నల్గొండ పట్టణ కేంద్రంలో డీవీకే రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన పోచంపల్లి బ్యాంక్ కేంద్రాన్ని ఆదివారం నల్గొండ పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తమ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినియోగదారులకు ఉత్తమమైన సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో bank chairman Tadaka Ramesh, branch head Gilla Laxman Kumar, vice chairman Bharat Rajendra Prasad, bank CEO Sita Srinivas, bank డైరెక్టర్లు, మిత్రులు, శ్రేయోభిలాషులు, బ్యాంక్ వినియోగదారులు, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి ఉంది కానీ
మేనేజర్ క్యాటగరీ.
ఏటీఎం చేసి
ఆయన బిజీ ఉండే చూసుకోవాలి.
మాకు పెద్దలు వాళ్ళే మాకు మార్గదర్శకులు. అరే ఫోన్ చూసే మేము ముంగడ పోతున్నాం కదా.
సార్ అది ఏమనుకుర్రు? అదా మాట్లాడుతుంది.
వీళ్ళంతా అంటే ఇప్పుడు రమేష్ ఉంది కదా సార్, మంచి రమేష్ కానీ రవణ కానీ మన అమ్మ
రవి కానీ మా ఇంటి ముందర ఇల్లు అయినా రవి దగ్గర.
ఇది లాకర్స్ అన్నమాట సార్.
యాక్చువల్గా మా బ్యాంకు రెండో బ్రాంచ్ సార్, ఆల్రెడీ హైదరాబాద్ ఒకటి ఉంది కదా.
అవును సార్.
అవును.
ఫస్ట్ బ్రాంచ్
రాజన్ ఇక్కడ సార్ ఒక్క ఫోటో.
అది లాస్ట్ ఇయర్ ఇంతకుముందు సెంట్రల్ కాంప్లెక్స్లో ఉండేది సార్. లాస్ట్ ఇయర్ వచ్చింది. పల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ యొక్క 14వ బ్రాంచ్ మరియు నల్గొండ పట్టణంలో రెండవ బ్రాంచ్ని ఈరోజు దేవరకొండ రోడ్డు వైపు ప్రారంభించుకోవడం జరిగింది. సో మా యొక్క బ్యాంకు పోచంపల్లి బ్యాంక్ అనేది 1997 సంవత్సరంలో ప్రారంభించబడి ఇప్పటికీ 14 బ్రాంచ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇంకా 8 బ్రాంచ్లు మేము అతి కొద్ది కాలంలోనే ఓపెన్ చేసుకుంటాము. ఈ యొక్క 14 బ్రాంచ్లలో బ్యాంక్ యొక్క వ్యాపారం ఏంటంటే ఇప్పటి వరకు 450 కోట్ల వ్యాపారంతో బ్యాంకు దినదినాభివృద్ధి సాధించడం జరుగుతున్నది. ఇందులో 250 కోట్లేమో బ్యాంక్ యొక్క డిపాజిట్లు ఉండగా 200 కోట్లు వివిధ వర్గాల వారికి మనము రుణాల రూపంలో అందజేయడం జరిగింది. మా యొక్క బ్యాంక్ ఏంటంటే బ్యాంకు ప్రారంభించిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా 0 NPA తోటి బ్యాంకు విరాజిల్లుతున్నది. అంటే ఈ బ్యాంకులో మొండి బ్యాంకులు అనేది చాలా తక్కువగా ఉంటాయి. సో ఇచ్చిన ప్రతి రూపాయికి మేము 100% రికవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ దేవరకొండ రోడ్డు వైపు ప్రారంభించడానికి ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే నల్గొండ పట్టణం అనేది ఇక్కడ దేవరకొండ రోడ్డు వైపు బాగా విస్తరణ సాగిస్తున్నది. సో అందులో భాగంగా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకి, తర్వాత కాదా ఇక్కడున్న వివిధ పట్టణాల ప్రజలకి సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ దేవరకొండ రైడ్ వైపు బ్యాంకును ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలంతా ఈ యొక్క బ్యాంక్ యొక్క సేవల్ని ఉపయోగించుకొని మీరంతా కూడా బ్యాంకు సేవల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే బ్యాంకు అంటే ఖాతా ఓపెన్ చేయగానే వెంటనే 10 నిమిషాల లోపల ఖాతాదారుకి మనం ATM కార్డుతో పాటు పర్సనలైజ్డ్ చెక్ బుక్ కూడా అందించి UPI సేవలు, మొబైల్ బ్యాంకింగ్ అన్నింటిలో 10 నిమిషాల్లో, కేవలం 10 నిమిషాల లోపల అతన్ని లైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న దేవరకొండ రోడ్డు వైపు ఉన్న పట్టణ ప్రజలంతా కూడా ఈ యొక్క పోచంపల్లి బ్యాంకు సేవల్ని వినియోగించుకొని ఆదరిస్తారని సవినయంగా కోరుకుంటున్నాను.
ఈరోజు నల్గొండ పట్టణంలో 14వ బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడం, అదేవిధంగా ఈ పట్టణంలో రెండో బ్రాంచ్గా ఓపెన్ చేసుకోవడం మాకందరికి సంతోషదాయకము. రెండోది ఏమంటే ఈరోజు మా యొక్క బ్యాంకు ఈరోజు అతి అతి త్వరలో 22 బ్రాంచ్లకు అవడానికి మాకు సహకరిస్తున్నటువంటి ఖాతాదారులే కానీ లేదు వాటాదారులే కానీ ప్రతి ఒక్కరు కూడా మా బ్యాంకు యొక్క అభివృద్ధిలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క యాజమాన్యం తరపున, తర్వాత సిబ్బంది తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఇక్కడ ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఇంత కూడా డెవలప్ కావడానికి గల కారణము మా బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బంది ఏదైతుందో వచ్చిన ప్రతి ఖాతాదారునికి కూడా ఏదన్నా అవకతవకలు జరగకుండా అతనికి ఉన్నటువంటి లోటుపాట్లను కూడా అన్ని కూడా కూలంకుషంగా చెప్పి అన్ని విధాలుగా సహకరించుకుంటూ ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా మా ఖాతాదారులు కానీ వాటాదారులు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పర్టికులర్గా ఈ నల్గొండ పట్టణ ప్రజలకు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.